హాయ్ అండి అందరికీ. ఈరోజు ఎపిసోడ్ గురించి అయితే మనం ఫుల్గా మాట్లాడేసుకోవాలి. బాలు మాత్రం ప్రభావతి ఇంకా రోహిణి మనోజ్ అయితే ఇంకా బాలు మీనా మీదనే పడతారనమాట. ఆ లక్ష గురించి ఇల్లు మొత్తం తిరుగుతూ ఉంటుంది, అందరూ గొడవ పడుతూ ఉంటారు. ప్రభావతి అయితే ఒక కన్న కొడుకును అనాల్సిన మాటలే కావు అసలు. అసలు చాలా నీచంగా మాట్లాడుతుంది. అసలు తనకు మనోజ్కి వస్తేనేమో అంతలా హ్యాపీ అవుతుంది, అదే బాలుకు మీనాకు వస్తేనేమో అంత కుళ్ళుకుంటుంది. పాపం బాలు అయితే చాలా ఫీల్ అవుతాడనమాట. వాడికి వస్తేనేమో ఒకలాగా హ్యాపీగా ఫీల్ అవుతావు, నాకు వస్తేమో ఎందుకు అలా కుళ్ళుకుంటున్నావమ్మా, వాడు నీ కొడుకే నేను నీ కొడుకునే కదా అని చెప్పేసి అనేసరికి చాలా ఎమోషనల్ అనిపిస్తుంది. అసలు సత్యం అయితే ప్రభావతికి అలాగే మనోజ్కి మాత్రం గట్టి వార్నింగ్, మంచి పంచులు అయితే ఇస్తాడు. చెప్పుతో కొట్టినట్టుగానైతే వార్నింగ్ అయితే ఇస్తాడనమాట. అసలు ఏం జరగనుంది, అసలు ఎవరు ఏమవుతున్నారు బాలు లక్ష చూసి ఈ వీడియోలోనైతే మనం తెలుసుకుందాము. తెలుసుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేసి ఎండ్ వరకు చూడండి. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఏంటి అంటే బాలు ఇంకా మీననైతే ఆ లక్ష ఇంకా ఏంటిది ఆ చెక్ ఉంటుంది కదా అది పెట్టుకొని అయితే ఇంకా నిల్చొని ఉండేసరికి ఇంకా ప్రభావతి మనోజ్ రోహిణి అయితే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తారనమాట. బాలు అయితే అది చూయించుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడు మనోజ్ అంటారు, నువ్వు సంపాదించింది లక్షనే, ఏం కోట్లు కాదు, పెద్ద బిల్డప్ కొడుతున్నావు, లక్ష సంపాదించి ఓ పెద్దగా మురిసిపోతున్నావు, నీ మొహానికి ఎప్పుడు లక్ష చూడలేదా అని చెప్పి బా బాలుని చాలా కించపరుస్తాడనమాట. అప్పుడు బాలు అంటాడు, నిన్ను లక్ష లక్షలు ఖర్చు పెట్టి డిగ్రీలు చదివిపిస్తే నువ్వు సాధించిందేముందిరా, మరి నేను సాధిస్తే ఏడుస్తావేంట్రా వెర్రినా మొహపోడా, అసలు నీ మొహానికి నీకు అన్ని లక్షలు పెట్టి చదివిపించినా కానీ ఒక లక్ష సాధించలేకపోయావు. అసలు నేను ఏం చదువుకోలేదు, మీనా ఏం చదువుకోలేదు, అయినా నేను అందట్లో శభాష్ అనుకుని లక్ష తీసుకొచ్చాను, నువ్వెంత అసలు నీ బ్రతుకెంతరా అని చెప్పి అయితే బాలు తీసి పెడతాడు. అప్పుడు ప్రభావతి అంటది, అవునవునవును నీ లక్ష చూసి మేము తొక్కేస్తున్నాము అని అయితే అసలు ఒక తల్లిలాగానైతే మాట్లాడదనమాట, ఒక మూర్ఖురాల్లాగా మాట్లాడుతుంది. అప్పుడు బాలు కుటడా బాలేమో కూడా అంటాడు, మరి దీన్నేమంటారు దుఃఖావతి, కడుపు మంటనా, ఏడుపా, అసూయనా, ఈర్ష, నరఘోష, ప్రతిష్ట, నడపీడన, కుళ్ళుబోతుతనమా అని చెప్పేసి ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడతాడు. అప్పుడే సత్యం అయితే వస్తాడనమాట. అప్పుడు మీనంటే నువ్వు ఊరుకోండి మామయ్య వస్తున్నాడు అనేసరికి అప్పుడు మనోజ్ అంటాడనమాట, తెలుగులో ఇన్ని పదాలు ఉన్నాయా, ఇన్ని తిట్టడానికి ఉన్నాయా అని చెప్పి ఒక బిత్తిరి మొహం వేసుకొని అయితే మొహం పెడతాడు. అప్పుడు ఇంకా బాలు అంటాడనమాట, మీది ఓర్వలేనితనమా, కుళ్ళుబోతుతనమా, అసలు ఏంటి మీది, అరే నాకు ఇంకా సంస్కృతం కూడా వచ్చిరా అని చెప్పేసి అనేసరికి ఇంకా సత్యం వచ్చేసరికి చూడు నాన్న వీళ్ళు నేను లక్ష సంపాదించిన అని చెప్పి నన్ను తిడుతున్నారు, నా పైన ఏడుస్తున్నారు అంటే అప్పుడు సత్యం అంటాడనమాట, వాళ్ళు నిన్ను తిట్టినట్టు ఏడిపించినట్టు లేదు, నువ్వే వాళ్ళని తిట్టి ఏడిపించినట్టుగా ఉంది అని అయితే సత్యం అంటాడనమాట. అప్పుడు బాలు అంటాడు, ఓహో అలా అనిపిస్తుందా, అయితే ఓకే అని అయితే అంటాడు. అప్పుడు బాలు అంటాడు, కాదు నాన్న ఒక్క రోజులో లక్ష సంపాదించడం గొప్పే కదా నాన్న. అప్పుడు ప్రభావతి అంటది, అరే కష్టపడి సంపాదిస్తేనే గొప్పరా అంటే అప్పుడు బాలు అంటాడు, ఓహో నీ దృష్టిలో కష్టపడి మింగిన గొప్పే కదా గొప్పావతి అంటాడు. నిమిషానికి ఒక పేరు పెట్టేస్తాడు బాలు అయితే అసలు సూపరు. అప్పుడు బాలు సత్యంతో అంటదనమాట, మామయ్య మా ఇద్దరి మధ్య అనుబంధం గుర్తించి డబ్బిచ్చారు మామయ్య మాకు అని చెప్పి చెప్తుంది. అప్పుడు సత్యం అంటాడు, ఈ తల్లి కొడుకులకేం తెలుస్తుందమ్మా అది, భర్తను మోసం చేసే భార్య మీ అత్త, ఆ భార్యను మోసం చేసే భర్త ఆ మనోజ్ గాడు. ఇంకా బిత్తిరి మొహాలు వేసుకొని చూస్తారనమాట, వామ్మో ఇలా అన్నారేంటి అని. ఇంకా అప్పుడు బాలు అంటాడు, కరెక్ట్ నాన్న, వీళ్ళు అదే అసలు అదే మనుషులు వీరు, అరే మనోజ్ పోటీలో ఓడిపోయినోడా అని చెప్పేసి అంటాడు. నాన్న చెప్పింది విన్నవారా, జీవితంలోనైనా చేసే పనిలో అయినా నీతి నిజాయితీగా ఉంటే గెలుస్తామని చెప్పి మేము నిరూపించాంరా. అప్పుడు సత్యం అంటాడు బాలు మీనని, మీరు ఒకరినొకరు అర్థం చేసుకున్నారు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకుని మిమ్మల్ని గెలిపించారు. అప్పుడు మనోజ్ అంటాడు అనమాట, నీకేం తెలుసు నాన్న వాళ్ళు ఫ్రాడ్ పని చేసి గెలిచారు. అప్పుడు బాలు చాలా సీరియస్ అయిపోతాడు అనమాట, అరే ఏంట్రా ఫ్రాడ్ పని అంటే ఏంట్రా అని అంటే అప్పుడు మీను ఊరుకుంటుందా, మీన ఇంకా లేస్తుంది అనమాట. ఈ ఇంట్లో వాళ్ళు ఒక్కరే వివరంగా చెప్పగలరండి, నలభై లక్షలు నగలు ఎత్తుకెళ్ళింది వాళ్ళే కదా పని చేసింది అనేసరికి రోహిణికైతే పొడుచుకొస్తుంది ఏదో చెయ్యనట్టుగా. ఇంకా అప్పుడు మీనా అంటది, చేసిన పనే కదా నేను చెప్పినా, ఎందుకంత రుయ్యున లేస్తున్నావు మీనా అనుకుంటా, నువ్వు నీ మొగుడు చేసిన పనే కదా నేను చెప్పినా. అప్పుడు బాలు అంటాడు, ఈ పోటీలో గెలిచినామంటే దానికి కారణం మీనానే, ఏ ప్రశ్న అడిగినా తడుముకోకుండా జవాబు చెప్పింది నాన్న మీనా. ప్రభావతికైతే సుర్రుమంటది అట్లా అనేసరికి, ఏవండి చూసారు కదా వాళ్ళ పొగడతలు వాళ్ళ పొగరు. అప్పుడు సత్యం అంటది అనమాట, నువ్వు రాత్రి బాగా నేర్చుకొని రాలేదా అని అంటే అప్పుడు బాలు అంటాడు, ఏంటిది నేర్చుకునేది ఏడో ఎక్కమా, భార్యాభర్తలు ఎలాగుండాలేదని చెప్పేది నేర్చుకుంటే రాదు, మనసులో నుంచి రావాలి. అప్పుడు మనోజ్ అంటాడు, అక్కడ మార్కులేసే వాళ్ళకి తెలివి లేనట్టుంది, అందుకే నిన్ను గెలిపించారు అని చెప్పి చీప్గా మాట్లాడతాడు, ఈయనకి ఎంతో తెలివి ఉన్నట్టు. ఆ జవాబులు వాళ్ళకి అర్థం కాలేదు అందుకే మాకు మార్కులు వేయలేదు అంటాడు. అసలు తన తప్పు తను తెలుసుకోడు. అప్పుడు సత్యం అంటాడు, అరే వీళ్ళు గెలిచారు, లక్ష రూపాయలు గెలుచుకున్నారు, మంచి సమాధానం చెప్పి, నువ్వు మెచ్చుకోకపోయినా పర్వాలేదు కానీ తక్కువ చేసి మాత్రం మాట్లాడకు, అర్థమవుతుందా, చెంప పగులుద్ది అని చెప్పి సత్యం గట్టిగా వార్నింగ్ ఇస్తాడు మనోజ్కి. ఇప్పుడు మనోజ్ అంటాడు, అయినా వాళ్ళకేం తెలుసు నాన్న వీళ్ళ గురించి అంటే అప్పుడు ప్రభావతి లేస్తుంది అనమాట, లక్ష గెలవగానే లక్షణమైన కాపురం అయిపోతుందా. ఇప్పుడు మనోజ్ అంటాడు, వీళ్ళు వారానికి ఒకసారి గొడవ పడతారని చెప్పి వాళ్ళకి తెలియదు కదా, వీళ్ళేంటి ఆదర్శ జంటన, వీళ్ళేమైనా మంచి దంపతులంటే అండర్స్టాండింగ్ ఉండాలి, మమ్మల్ని చూడండి మేము ఎప్పుడైనా గొడవ పడడం చూసారా. అప్పుడు బాలు చాలా బాధపడతాడనమాట. బాధపట్టి అంటాడు, అరే మీరెందుకు గొడవ పడతారా, నువ్వు ఎన్ని మింగినా పాలరమ్మని నేను వెనకేసుకొస్తూనే ఉంటుంది కదా.
పుట్టింటి నుంచి అదే జైలు నుంచి మరీ తెచ్చి నిన్ను పోషిస్తుంది. నువ్వు మింగిన వాటిని తనే మీదేసుకొని మరీ తీరుస్తుంది. ఇంకా నువ్వెందుకు గొడవ పడతావురా? ఇద్దరికిద్దరు పెద్ద కేడీలని మార్కులేసిన వాళ్ళే చెప్పారు. అప్పుడు బాలు అంటాడు, ఏమన్నారో చెప్పు మీనా అని అంటే అప్పుడు మీనా చెప్తుందనమాట, చిన్న చిన్న గొడవలు పడితేనే భార్యాభర్తల మధ్య మంచి అండర్స్టాండింగ్, మంచి బాండ్ అనేది ఏర్పడుతుంది, ఒకరినొకరు అర్థం చేసుకుంటారు అన్నారు. ఇప్పుడు బాలు అంటాడు, మరి ఒకవేళ ఆ చిన్న చిన్న తగాదాలు కూడా లేకపోతే భర్త భార్య దగ్గర ఏదో రహస్యం దాస్తున్నట్టు, లేదా భార్య భర్త దగ్గర ఏదో రహస్యం దాస్తున్నట్టంట. చిన్న చిన్న తగాదాలు రాని భార్యాభర్తలు ఏదో ఒకరోజు ఒకరి గురించి ఒకరికి నిజం తెలిసిన తర్వాత సచ్చినా క్షమించుకోరంట. నాకు ఆ జడ్జి చెప్పింది నిజమే అనిపిస్తుంది నానా. షాక్ అవుతారనమాట, గజగజ వణికిపోతారు. ఇంకా బాలు చెప్పిన మీనా మాటలకైతే ఇంకా రోహిణికైతే పడిపోతుందనమాట. వామ్మో నేనేంటి ఇలా ఇరికిపోయానేంటి, వామ్మో బాలు ఏదో చేసేటట్టే ఉన్నాడు నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేసే విధంగా, వామ్మో అని అయితే ఇంకా చాలా భయపడుతుంది అనమాట. దెబ్బకే నీళ్లు తాగిపిస్తాడు బాలు అయితే. ఇంకా కిచెన్లోకైతే చాలా భయపడుకుంటూ టెన్షన్గా కిచెన్లోకైతే వెళ్తుందనమాట. వెళ్ళేసరికి ప్రభావతి కూడా మండుతుంటుంది ఇక బాలు మాటలకైతే. నిజం చెప్తాడు కదా, అన్నీ ఉన్నది ఉన్నట్టు మాట్లాడే వరకల్లా సర్రున బీపీలేసేది వాళ్ళకి. ఇంకా ప్రభావతి కూడా పోతుందనమాట. పోయేసరికి ఇంకా కిచెన్లో మాత్రం రోహిణి టెన్షన్ పడుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అదంతా చూస్తుంది ప్రభావతి. చూసి ఇంకా ప్రభావతిని చూడగానే ఇంకా టెన్షన్గా ఏదో నటించినట్టుగా వాటర్ తాగినట్టు అయితే చేస్తుంది అనమాట. అక్కడ వాటర్ తాగుతుంది. అప్పుడు ప్రభావతి అంటది, ఏంటి నిజమేనా బాలు అన్నది, అక్కడ ఏం జరిగింది చెప్పు, నువ్వు ఏదైనా దాస్తున్నావా అంటే, ఏ అత్తయ్య అలా మాట్లాడతారేంటి మీరు అంటే, మరి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, బాలు అక్కడ మాట్లాడుతుంటే అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అంత టెన్షన్గానంటే, అరే అత్తయ్య నాకు చాలా టైట్గా అయిపోయాను, నేను రెస్ట్ తీసుకోవాలి, మీరు నన్ను వదిలేయండి అత్తయ్య అని చెప్పి ఇంకా నటించుకుంటూనైతే ఇంకా మాట తప్పించుకొని ఇంకా ప్రభావతి దగ్గర నుంచి అయితే తప్పించుకోవడానికి అయితే ఇంకా రూమ్లోకి అయితే వెళ్ళిపోతుందనమాట. ప్రభావతికి మాత్రం అదే డౌట్ వస్తూ ఉంటుంది, అసలు ఏదో జరుగుతుంది, ఏమో అవుతుంది, అసలు ఈ రోహిణి ఏదో దాస్తుంది, అసలు ఏం జరుగుతుంది అని అయితే ఇంకా రోహిణి మీదనైతే డౌట్ అయితే వచ్చేస్తుంది అనమాట ప్రభావతికి అయితే. ఇంకా తనైతే వెళ్ళిపోయినాక ప్రభావతి మాత్రం మళ్ళా బాలు మీనా ఇంకా ఎవరు సత్యం దగ్గరికి అయితే వస్తుందన్నమాట. వచ్చి ఇంత మొహం పెట్టుకొని అయితే కూర్చుంటుంది. అప్పుడు బాలు అంటాడు, మీనా నాన్నతో నాకు ఒక ఫోటో దించి చెక్కు పట్టుకొని అని అంటే ఇంకా చెక్కు పట్టుకొని అయితే ఇంకా ఫోటోనైతే దిగుతారనమాట హ్యాపీగా. ఇంకా అప్పుడు బాలు అంటాడు, నాన్న ఈ చెక్కు నా చేతిలోకి రాగానే నీ చేతిలో పెట్టాలనే ఉంది నాన్న, కానీ నువ్వు అక్కడ లేవు అని అయితే అప్పుడు బాలు అనేసరికి సత్యం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. అప్పుడు ఇంకా ప్రభావతి అంటది, ఏంటి చెక్కిస్తా అని చెక్క ముక్కిస్తావేంటి? అప్పుడు బాలు అంటాడు, డబ్బులు అకౌంట్లో వేస్తారంట, పడగానే తెచ్చి మా నాన్నకే ఇస్తా. అప్పుడు మీనంటది, మేము గెలిస్తా డబ్బు మీకే ఇవ్వాలనుకున్నాం మామయ్య. అప్పుడు సత్యం అంటాడు, నాకెందుకమ్మా అంటే అప్పుడు బాలు అంటాడనమాట, నీ కొడుకు ఒక్క రోజులో గెలుచుకున్న డబ్బు కదా నాన్న. అప్పుడు సత్యం అంటాడు, గెలుచుకుంది మీరు రా, మధ్యలో నేనేం చేశాను? అప్పుడు ప్రభావతికి అసలు మంచి చెడు ఏం తెలియదు కదా, మూర్ఖురాల్లాగా ఆలోచించడం తప్ప. అప్పుడు ప్రభావతి అంటుందన్నమాట, మనం ఓడిపోయినామని చెప్పి ఎగతాళి చేస్తున్నాడండి, అర్థం కావట్లేదా నీకు? అప్పుడు బాలు అంటాడు, నీకు అలా అర్థమైందా? ప్రపంచంలో ఏ మంచి పనైనా నీకు నీకు చెడ్డగానే అనిపిస్తుంది ఏంటమ్మా? అప్పుడు సత్యం అంటాడు, అంటే దాని బుర్ర ఎప్పుడో చెడిపోయిందని అర్థం రా. మంచిని అర్థం చేసుకోలేని మట్టి బుర్రకు మంచెలా అర్థమవుతుందిరా? మట్టికి మెదడుకు తేడా ఉంటుంది కదా. అదే నువ్వు పెంచిన పెద్ద కొడుకు లక్షలు మింగడమే తప్ప ఏనాడైనా నీకొచ్చి ఇచ్చాడా ఒక్క రూపాయి అయినా? అప్పుడు ప్రభావతి అంటుంది, ఆ రోజు కూడా వస్తుంది, వాడు మనని విమానంలో తిప్పుతాడు, విమానంలో అని. ఇంకా ఎన్ని దొంగ పనులు చేసినా ఎన్ని లంగ పనులు చేసినా మనోజ్కి సపోర్ట్ చేస్తుందనమాట. అప్పుడు బాలు చాలా బాధగా అంటాడనమాట, వాడంటేనే నీకు అభిమానము, ఆ కొడుకు కోడలు గెలిస్తే చాలా సంతోషపడేదానివి, కానీ ఈ కొడుకు కోడలు గెలిస్తేనేమో చాలా కుళ్ళుకొని మాటలని బాధ పెడుతున్నావు, ఎందుకు భరించలేకపోతున్నావమ్మా? అప్పుడు సత్యం అంటాడు, ఏ స్వార్థం లేకుండా వీడు గెలుచుకున్న డబ్బు నాకిస్తా అన్నాడు, అది నాకు చాలు, నా కొడుకు నాకు కోట్ల విలువ చేసే మాట అన్నాడు, నా కడుపు నిండిపోయింది, నాకు డబ్బు వద్దు ఏమీ వద్దు, ఈ ప్రేమ చాలు అని చెప్పి సత్యం అంటుంటే ఇంకా బాలును ప్రేమగా దగ్గరికి తీస్తే ప్రభావతి మాత్రం మూర్ఖురాలాగా, అయ్యో ఏంటి లక్ష వద్దంటున్నారా, లక్ష రూపాయలండి అనేసరికి అప్పుడు సత్యం అంటాడనమాట, నాకు లక్ష కన్నా నా కొడుకు ప్రేమే ముఖ్యం, నా కొడుకే ఎక్కువ నాకు. అప్పుడు మీనంటది, ఈ డబ్బు మేము మాత్రం ఏం చేసుకుంటాం మామయ్య అంటే అప్పుడు సత్యం అంటాడనమాట, విన్నావా లక్ష రూపాయలు ఏం చేసుకుంటాము అని అడుగుతున్నారు, నిన్ను అడిగితే వడ్డీకిచ్చేదానివి, ఆ మనోజికాన్ని అడిగినమనుకో మింగేసి నీళ్లు తాగేవాడు, కానీ నా కొడుకు కోడలు మాత్రం నాకే ఇస్తామంటున్నారు. అప్పుడు మీనతో అంటాడనమాట, చూడమ్మా మీకోసం ఒక రూమ్ కట్టుకోవాలి కదా, రూమ్కి ఉపయోగించుకోండమ్మా, దానికి వాడుకోండి అని చెప్పేసి అంటే అదే న్యాయం, దాంట్లో ఒక్క రూపాయి కూడా ఇంటి కోసం ఖర్చు చెయ్యవద్దు, ఎవరు యూజ్ చేసుకోవద్దు, అది రూముకే ఉండాలి. అప్పుడు బాలు అంటాడు, అవును కదా నువ్వు చెప్పింది బాగానే ఉంది నానా. అప్పుడు బాలు అంటాడనమాట, మీనారా పైకెళ్ళి చూద్దాము అని అంటే అప్పుడు మీనా అంటుందన్నమాట, ఇంకా మనం గది కట్టలే కదండి అని అంటే, ఊరికే చూద్దాంరా, ఈ లక్షతో ఎంతవరకు కట్టొచ్చో లెక్కలేసుకుందాంరా. అప్పుడు ప్రభావతి అంటుందన్నమాట, అలాగే గృహప్రవేశానికి కూడా దూడందేవన్నా దున్నపోతుందేవన్నో ఆలోచించుకోండి అని చాలా నీచంగా మాట్లాడితే బాలు కుట్టాడు. అప్పుడు బాలు అంటాడనమాట, ఎందుకమ్మా మన ఇంట్లో మనోజ్ గాడు ఉన్నాడు కదలే అని చెప్పేసి అనేసరికి ప్రభావతికి అయితే చెంప మీద కొట్టినట్టయితే అవుతుందన్నమాట. మీననైతే చాలా నవ్వుకుంటుందన్నమాట. రామీన రా మనం వెళ్దాము అని చెప్పి వాళ్ళైతే వెళ్తారు. ప్రభావతికి అయితే దిమ్మ తిరిగిపోతుంది అనమాట బాలు మాటలకైతే. వాళ్ళు పోగానే ప్రభావతి అలాగైనా ఊరుతూనే ఉంటుంది, ఆలు లేదు సోలు లేదు, లక్ష రూపాయలతో ఇల్లు కడతారంట అని చెప్పేసి ఇంకా చాలా చీప్గా మాట్లాడుతుంటే అప్పుడు సత్యం అంటాడు. ఇప్పుడు అంటదనమాట, నా దగ్గర ఒక్క రూపాయే ఉంది, ఇంకా తొంభై తొమ్మిది రూపాయలు అయితే వంద రూపాయలు అవుతాయని వెనకటి ఒక వెర్రుబాగులోడు అనుకున్నాడట. వీళ్ళది కూడా అలాగే ఉంది, లక్ష పట్టుకొని రూమ్ కడతాం రూమ్ కడతాం అని అంటున్నారు. అప్పుడు బాల్ సత్యం అంటాడనమాట, కారు కొన్నవాడు ఇంకో కారు కొన్నవాడు స్కూటీ కొన్నవాడు పైన ఒక రూమ్ కట్టలేడా? అప్పుడు సత్యం మంచి గట్టి వార్నింగ్ ఇస్తాడనమాట ప్రభావతికి. నలభై లక్షలు ఎత్తుకెళ్ళినవాడు, హనీమూన్ కానీ ఒక లక్ష దొంగతనం చేసినవాడు, తమ్ముడి భార్య నగలు అమ్ముకొని ఆ చవటతనాన్ని దాచుకున్నవాడు, వాడు వాడు ప్రయోజకునుడై నిన్ను విమానంలో తిప్పుతాడు. ఇప్పటి నుంచి గాల్లో తేలిపోతున్నావు. అంతకన్నా అష్టదరిద్రమైన ఆశ ఇంకా ఇంకొకటి ఉంటుందా? లక్ష రూపాయలు మనస్ఫూర్తిగా నా చేతిలో పెట్టాలనుకున్నవాడు నీకు చులకనగా కనిపిస్తున్నాడా? అసలు నువ్వు తల్లివేనా? తప్పకా అని చెప్పి చిరాకు పడి ఇంకా నూకేసి అయితే తనైతే వెళ్ళిపోతాడనమాట పైకైతే. ఇంకా చాలా ఇలా పంది మూతి పెట్టి అయితే ఉంటుంది అనమాట. ఎన్ని తిట్టినా అసలు సిగ్గుశరం అయితే రాదు. ఇంకా మనోజ్ వస్తాడు అప్పుడే హమ్మా అనుకుంటూ, ఏంటిరా అంటే అప్పుడు మనోజ్ అంటాడనమాట, పోటీలో వాళ్ళు అడిగిన ప్రశ్నలకి క్లియర్గా సమాధానం ఇచ్చానమ్మా, అదే వాళ్ళ బుర్రకెక్కలేదు, వాళ్ళకి అర్థమయ్యేలా ఇంకొక జవాబు ఇయ్యొచ్చని ఇప్పుడే గుర్తొచ్చిందమ్మా అంటే అప్పుడు ప్రభావతి, అవునా, దాందేముంది ఇప్పుడు వెళ్ళి చెప్పరా, వాడికిచ్చిన చెక్కు పట్టుకొని లాక్కొని నీ చేతిలో పెడతారు, మొహం చూడు తెలివిగా జవాబిచ్చాడంట, నీకన్నీ తెలివితేటలే ఉంటే ఇన్ని నిందలు పడాల్సిన కర్మ నీకేంటిరా, నిన్ను వెనకేసుకురావాల్సిన కర్మ నాకేంటి, అన్నిట్లలో లేకే కదరా నువ్వు పుట్టేటప్పుడు కూడా నొప్పులు మొదలయ్యాక రెండో రోజు పుట్టావు, ఏడవడం కూడా గంటన్నర తర్వాత ఏడ్చావు, నడవడానికి రెండేండ్లు పట్టింది, మాట్లాడడానికి మూడేండ్లు పట్టింది, కానీ ఎన్నేండ్లు పట్టినా నిన్ను మార్చడానికి నానా మాటలు పడే కర్మ నాకు పట్టింది. ఇప్పుడు మనోజ్ అంటాడు, ఇప్పుడు నేనేమన్నానని పుట్టినప్పటి నుంచి జరిగిన విషయాలన్నీ తెలుసుకొని గుర్తు చేసి మరీ తిడుతున్నావు. అప్పుడు ప్రభావతి చాలా చిరాగ్గా, పోరా పాలడబ్బా మొహం వేసుకొని ఇంకా నిలబడ్డావు. అప్పుడు ప్రభావతి అంటదే, ఆగురా, అవును కానీ పోటీలో మార్కులు వేసిన వాళ్ళు ఏమన్నారు? అప్పుడు మనోజ్ గొప్పలు చెప్పుకుంటాడు అనమాట, నా అంత జీనియస్ని ఎక్కడ చూడలేదన్నారమ్మా. అవును మరి, ఇన్ని తప్పులు చేసిన తెలివైన జీవిని వాళ్ళు ఎక్కడా చూడుండరు. అది కాదు నేను అడిగేది, భార్యాభర్తల మధ్య రహస్యాలు ఉంటే గొడవలు రావంటున్నారు కదా, అది నిజమేనా? మనోజ్ గసుక్కు తింటాడు అలా అనేసరికి, చెప్పు మీ మధ్య గొడవలు రాలేదంటే అసలు ఏం దాస్తున్నారు మీరు? నువ్వు రోహిణి దగ్గర ఏమైనా రహస్యం దాస్తున్నావా? వామ్మో ఏంటమ్మా బాలుగాళ్ళ లెక్కలే నువ్వు మాట్లాడుతున్నావేంటి అసలు, వామ్మో రహస్యం అంటే అసలు ఏంటి అని చెప్పేసి అయితే ఇంకా నోరు మూసుకొని అయితే భయంతోనైతే వెళ్ళిపోతాడనమాట. ఇప్పుడు ప్రభావతి మనసులో అనుకుంటుంది అనమాట, అసలు ఎవరి దగ్గర ఏం దాస్తున్నారు, అసలు దాచడానికి ఏముంది అసలు. అప్పుడు ఇంకా రోహిణి అయితే చాలా బాధపడుతూ అయితే కూర్చుంటుంది అనమాట బెడ్రూమ్లో మాత్రం. అప్పుడే ఇంకా మనోజ్ కూడా వస్తాడు ఫ్రెష్ అప్ అయి. అప్పుడు అడుగుతాడు మనోజ్, ఏమైంది రోహిణి అలా బాధపడుతూ ఉన్నావు అని అంటే అప్పుడు రోహిణి అంటది, ఏం లేదు మనోజ్, ఆ లక్ష రూపాయలు మనము గెలిచుండాల్సింది కదా, అనవసరంగా మిస్ అయ్యాం. మనోజ్ అంటాడు, పోన్లే నెక్స్ట్ ఎప్పుడైనా కాంపిటీషన్ వచ్చినప్పుడు మనమే గెలుద్దాం. ఇప్పుడు రోహిణి అంటది, అదేంది అంత సింపుల్గా మాట్లాడుతున్నావు, నీకేం బాధ అనిపించట్లేదా? చూసావు కదా అందరూ బాలు మీనని ఎలా పొగుడుతున్నారో, ఆ ప్లేసెస్ అన్నీ మనకు రావాలి. అప్పుడు మనోజ్ అంటాడు అనమాట, నాకు కూడా మొదట్లో చాలా బాధేసింది, అసలు ఎట్లా చూసినా ఆ బాలు మీన మనకన్నా గొప్ప అసలే కాదు, కానీ వాళ్ళకి రావడమే విచిత్రంగా ఉంది. అయినా మనం బెస్ట్ కపుల్స్ అవునా కాదా అని చెప్పడానికి అసలు వాళ్ళెవరు, మనకు తెలుసు కదా మనం ఏంటో. అందుకే నేను తర్వాత రిలాక్స్ అయ్యి అసలు బాధపడడమే మానేశాను. రోహిణి అంటది, ఇన్నాళ్ళు మనం అత్తయ్య మనసులో చాలా మంచి భార్యాభర్తలుగా ఉన్నాము, కానీ ఈ రోజు నుంచి ఆ బీ ఆ మీనా బాలు ఆ ప్లేస్ని కొట్టేస్తారో ఏమో అనిపిస్తుంది. అప్పుడు మనోజ్ అంటాడనమాట, పెద్ద పిచ్చోడు వీడే, ఇంకా బాలుని అంటాడనమాట, ఏ వదిలేసే ఈ రోహిణి, ఆ బాలుగాడు ఏదో పిచ్చోళ్ళలాగా మాట్లాడాడు, ఆ మీనానేమో మొత్తం బ్రెయిన్ లేని దానిలాగా సమాధానం చెప్పింది, అవన్నీ అర్థం కాక వాళ్ళకి అలా గొప్పగా సమాధానం చెప్పారనుకొని బ్రెయిన్ లేని జడ్జిలు వాళ్ళిద్దరికి గెలిపించారు, వాళ్ళకి డబ్బులు ఇచ్చారు. అప్పుడు బాలు మ మనోజ్ అంటాడనమాట, ఎవ్వరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనమే బెస్ట్ కపుల్స్. ఇంకొకటి చెప్పాలా, నా లైఫ్లో దొరికిన బెస్ట్ గిఫ్ట్ నువ్వు, ఆ విషయంలో నేను చాలా అదృష్టవంతురాలిని. అవును మరి అదృష్టవంతునివి, నువ్వు కష్టపడకుండానే ఏడేళ్ళ కొడుకునిచ్చింది, మోసం చేసుకుంటా బ్రతుకుతుంది, అన్ని విషయాలు దాస్తుంది, నువ్వు గొప్పోని కావారా మెంటలోడా గొప్పోనివి. మనోజ్ అంటాడనమాట, నేను నేను పెళ్లి చేసుకోక ముందుకే ఒక అమ్మాయికి ప్రేమలో పడి లివింగ్ రిలేషన్లో ఉన్నానని తెలిసినా కూడా అసలు నువ్వు ఏమనలేదు ఒక మాట కూడా. అంటే నువ్వు ఓన్లీ లివింగ్ రిలేషన్లోనే ఉన్నావురా, ఆమె ఒక కొడుకునిగానే వచ్చిందిరా, ఏమంటదిరా సవట కొమ్ము, నువ్వు చిన్న చిన్న తప్పులు చేసినా నన్ను యాక్సెప్ట్ చేసావు, నేను ఏమైపోతానని నేను భయపడితే నన్ను ఒక బిజినెస్ మ్యాన్ని చేసావు, అప్పుడు ఇంకా నన్ను మంచి స్థాయిలో నిలబెట్టావు అంటే అప్పుడు రోహిణి అంటదనమాట, అదే నేనేం చేశాను, మీ నాన్న డబ్బు కదా అని అంటే అప్పుడు మనోజ్ అంటాడు, డబ్బు ఒకటే కాదు ముఖ్యం రోహిణి, మంచి మంచి ఐడియాస్ ఇవ్వడము, ఎప్పుడు ఏం చేయాలనేది ఐడియాస్ ముందుండి నిలబడి నడిపించడం అది కూడా ముఖ్యమే కదా, నీ ఐడియాస్తోనే బిజినెస్ స్టార్ట్ చేసాం, ఈ ఒక్క విషయమే కాదు నా లైఫ్లో ఏది జరిగినా ప్రతి మంచి విషయంలో నువ్వు ఉన్నావు, నువ్వు నా బెస్ట్ వైఫ్ అని చెప్పుకోవడానికి ఇంతకన్నా ఏం కావాలి అప్పుడు అని ఇంకా అప్పుడు మనోజ్ అంటాడనమాట, మరి నేను నీకు మంచి హస్బెండ్ అని అంటే అప్పుడు రోహిణి అంటది, నాకెందుకు నువ్వు మంచి హస్బెండ్ కావు చెప్పు, నేను ఒక కొడుకుని కానీ వచ్చి మళ్ళీ ఫస్ట్ పెళ్ళి చేసుకున్నా, నన్ను మంచిగా దగ్గరికి తీసినావు అని లోపల అనుకుంటుంది అనమాట. ఇక్కడ నాకు మంచి ఫ్యామిలీ ఇచ్చావు, నన్ను అర్థం చేసుకుంటావు, నన్ను దేన్ని క్వశ్చన్ చేయవు, ఎక్కువ అన్ని క్వశ్చన్లు అడిగి నన్ను టెన్షన్ పెట్టవు, నన్ను టార్చర్ చెయ్యవు, చెప్పు ఇంతకన్నా మంచి భర్త ఎవరికి కావాలి చెప్పు, నీతో ఉండి నేను ఇంత హ్యాపీగా ఉన్నాను, ఇంకా దీనికన్నా ఇంకేం కావాలి నాకు లైఫ్లో అని అయితే అంటది. నాకు అమ్మ లేదు, మా నాన్న ఎక్కడో ఉన్నాడు, అసలు నేను ఒంటరి అని అనుకునేటప్పుడే నువ్వు నా లైఫ్లోకి వచ్చావు, అసలు మనం బెస్ట్ కపుల్, బెస్ట్ కపుల్ ఏంటి, మనం బెస్ట్ కపుల్సే. ఇప్పుడు మళ్ళీ ఎర్రి మొహపోడ్లాగా మాట్లాడతాడనమాట మనోజ్ అయితే. అవునులే తప్పు నాదే, ఆ జ్యోతిష్యుడు చెప్పిన కలర్ వేసుకోకపోవడమే నా తప్పు, అందుకే ఓడిపోయాం మనం.
అప్పుడు ఇంకా రోహిణి అయితే ఇలా చూస్తుంది అనమాట, బిత్తిరి మొహం వేసుకొని. మళ్ళీ మనోజ్ ఒక పెద్ద బాంబేస్తాడు రోహిణికి అయితే షాక్ వచ్చేటట్టుగా అంటాడనమాట. అవును కానీ నాకు ఒకటి అర్థం కదరా, జడ్జీలు అన్నారు కదా భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటేనే ఎట్లాంటిది ఉండదు, ఏ గొడవ లేకపోతే ఏదో ఒకటి దాస్తున్నారు అని అంటున్నారు కదా, ఏదైనా దాస్తున్నావా రోహిణి నా దగ్గర అని అయితే అంటాడు. అనేసరికి రోహిణి అయితే పీజులు ఎగిరిపోతాయి. రోహిణి ఏ అదేం లేదు, మనమిద్దరం ఏం చేసాం అట్లాంటిది అసలే కాదు. అప్పుడు మనోజ్ అంటాడు, అరే అదే ఏం లేదు రోహిణి, నేను ఎప్పుడైనా చిన్న చిన్న తప్పులు చేసి నీ దగ్గర ఏదైనా దాసినా మళ్ళీ వెంటనే నీకు దొరికిపోతాను, నువ్వు ఆ తప్పులు సరిదిద్దుతూ ఉంటావు. కానీ నువ్వు ఒక చిన్న తప్పు చేసినట్టు కూడా మన మధ్యలో అసలు డిస్కషనే రాలేదు. వాళ్ళు అన్నారు చూసావా నువ్వు ఖచ్చితంగా ఏదో దాస్తున్నావని, అందుకే అడుగుతున్నాను అంటే అప్పుడు రోహిణి అంటదనమాట, వాళ్ళు అడిగితే మాత్రము నువ్వు నన్ను అడుగుతావా, నీకు ఎంత ధైర్యమా, నేను ఎంత పతితనా దాస్తున్నానని నీకు అనిపిస్తుందా? అప్పుడు మనోజ్ అంటాడు, రోహిణి మనం ఇద్దరం ఒకరికొకరు ప్రేమించుకున్నాం, మన ఇద్దరి మధ్యలో దాపరికాలు ఉండవనే నేను నమ్ముతున్నాను, ప్రేమున్న చోట సీక్రెట్స్ ఉండవు. మళ్ళీ చెప్తున్నాను, నువ్వేనా బెస్ట్ వైఫ్, లైఫ్ అంతా మనం ఇలాగే ఉండాలి. ఇంకా శృతి రవి ఒకరి మొక్కలు ఒకరైతే డల్గా పెడతారనమాట. ఇంకా వాళ్ళు కూడా చిరాగ్గా ఉంటారు. అప్పుడు ఇంకా దూరం దూరం ఎడముఖం పెడముఖం లాగా పడుకొని ఇంకా శృతికి అయితే మనసు బాగాలేక లేసైతే కూర్చుంటుంది అనమాట. ఇంకా రవి కూడా లేచి కూర్చుంటారు. ఇంకా డల్గా ఉండేసరికి అసలు మనం అక్కడికి పోకుండా ఊకునేది ఉండే శృతి అని అంటే అప్పుడు శృతి అంటది, ఏంటి బాధపడుతున్నావు ఓడిపోయినానని అని చెప్పి చిరాగ్గా మాట్లాడుతుంది. రవి అంటాడు, అలాగని కాదు, మన ఇద్దరం అండర్స్టాండింగ్ అనేది లేదు కదా, ఉంటే బాగుండేది, అసలు మిస్కమ్యూనికేషన్లో చాలా గొడవ పడ్డాం. బాలు అన్నయ్య వదిన చూడు ఎంత కోఆపరేటివ్గా ఉన్నారో, వాళ్ళ అండర్స్టాండింగ్ చూసి అక్కడ ఉన్న వాళ్ళందరికీ ముచ్చటేసింది. అప్పుడు శృతి అంటది, మన అండర్స్టాండింగ్ కూడా బాగానే ఉండేది నువ్వు నాకు చెప్పుంటే, నాతో ఒక్క మాట చెప్పకుండా నీ ఇష్టానికి నువ్వే ఆలోచించుకుని నోటికొచ్చిన సమాధానం చెప్పావు, అసలు సమస్య అక్కడనే మొదలైంది. రవి అంటాడు, అందులో డిస్కషన్ చేయడానికి ఏముంది, నువ్వే అన్నావు కదా పాయింట్ని చూపించాలి అని, ఏదనిపిస్తుంది చెప్పాలి అని, అందుకే నేను చెప్పాను నాకు ఏదనిపిస్తుంది, అయినా కానీ మన ఇద్దరం ఒకే మాట మీద ఉండమని ఉండమని చెప్పి నీకు ముందే అన్నాను, కానీ అవసరం లేదు ఓపెన్గా ఉంటే చాలు అన్నావు. ఇద్దరం ఒకే మాట మీద ఉంటే చక్కగా ఇద్దరం ఒకే ఒకే సమాధానం చెప్పేవాళ్ళం కదా. అప్పుడు శృతి అంటే, అంటే నీ ఉద్దేశం ఏంద్రా, మన ఇద్దరం బెస్ట్ కపుల్స్ కాదా? అప్పుడు రవి అంటాడనమాట, అలా అని కాదు, అక్కడ ఉండే వాళ్ళలో మనం బెస్ట్ కపుల్స్ కాదని వాళ్ళు ప్రూవ్ చేశారు కదా. శృతి, మనం ముందే డిస్కషన్ చేసుకుంటే బాగుండేదేమో, అయినా మనం అన్ని విషయాలు మాట్లాడుకున్నాం కానీ నీకే గుర్తులేదు. రవి అంటే, నాకేం గుర్తులేదు చెప్పు, నాకు అసలు ఏం గుర్తులేదు చెప్పు అని అంటే అప్పుడు శృతి అంటే, మన పిల్లలు కనడం అసలు ఇష్టమే లేదు నాకని తెలుసు నీకు, నీకు చాలాసార్లు చెప్పాను రెస్టారెంట్ పెట్టుకోవాలని అన్నావు, కానీ అక్కడికి వెళ్ళి నాకు నలుగురు పిల్లలు కావాలన్నావు, అలా ఎందుకు చెప్పావు అంటే అప్పుడు రవి అంటాడు, అంటే మనం వద్దనుకుంటున్నామని అందరిలో చెప్తే బాగోదు కదా, అది మన ఇద్దరి పర్సనల్ డిసిషన్, అందుకే మార్క్స్ కోసం అలా చెప్పాను. శృతి అంటది, ఇప్పుడు ఏమైంది మరి, నువ్వు ఒక ఆన్సర్ చెప్పావు, నేను ఒక ఆన్సర్ చెప్పాను, ఫైనల్గా మనం ఓడిపోయాం. ఇప్పుడు రవి అంటాడు, నువ్వు ఇలాగా మాట్లాడా అలా అనవసరంగా గొడవ చేసి ఓడిపోయేలా చేసావంటే అప్పుడు శృతి అంటది, అంటే నా వల్లనే ఓడిపోయావంటావా, అలాగే అలాగే నువ్వు అన్నావు కదా ఓకే అంటే అప్పుడు రవి అంటాడు, శృతి నువ్వు నా మీద కోపం రాలేదా? నువ్వు నన్ను ఏమనలేదా? ఒక్కరిని నిన్ను అన్నా నేను ఫీల్ అవుతావేంటి? శృతి అంటది, మనం ఓడిపోయినందుకు కూడా నేను ఫీల్ అవ్వట్లేదు, కానీ నువ్వు అంతమందిలో మనం నలుగురు పిల్లల్ని కనాలని అన్నావు చూడు, అందుకే నాకు కోపం వచ్చింది. రవి అంటే నేను నీకు ఇప్పటికిప్పుడు నలుగురిని కందామని అంటలేను కదా. ఇప్పుడు శృతి అంటది, ఏదైతే ఏంటి, అయినా కానీ నేనేమో పిల్లల్ని కానీ మిషన్ లెక్కలు కనబడుతున్నానా నీకు? నేను వద్దు వద్దు అంటే నువ్వు పిల్లలు పిల్లలు అంటున్నావు. అప్పుడు రవి అంటాడు, అయ్యో నువ్వు ఇంత సీరియస్గా తీసుకుంటావని నేను అనుకోలేదు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అంటే అప్పుడు శృతి అంటది, ఓహో అంటే ఇది నీకు సీరియస్గా తీసుకునే టాపిక్లా అనిపించట్లేదా? రవి చాలా కూల్ అయ్యి, అది కాదు శృతి, ఇంత వితండవాదం ఎందుకు చేస్తున్నావు, ఏం మాట్లాడుతున్నావో అర్థం చేసుకోవడానికి ట్రై చేయి. ఇప్పుడు శృతి చిరాకు పడుతూ, నేను మాట్లాడేది నీకు అర్థం కాదు, కానీ నువ్వు మాట్లాడేది నేను అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు పెళ్లి కాగానే అమ్మాయిలకు పిల్లలుగా నేసేయాలి, తల్లిలుగా పోవాలి, అదే ఆలోచిస్తారు తప్ప అసలు వాళ్ళకి ఏం కావాలి, ఏం అవ్వాలనుకుంటున్నారు, వాళ్ళ లైఫ్లో ఏం సాధించాలనుకుంటున్నారే ఒక్కరు కూడా ఆలోచించట్లేదు. లైఫ్ మారుతుంది కానీ మనుషులు మాత్రం మారట్లేదు. రవి అంటాడు, చూడు శృతి, నువ్వు ఓవర్ ఇమాజినేషన్ చేసుకుంటున్నావు, అందుకే నీకు ఇట్లా అనిపిస్తుంది. ఇక్కడ ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి నిర్ణయాలు వాళ్ళవి. పిల్లల్ని కనాలా వద్దా అనేది ఆ భార్యాభర్తల మధ్య ఇద్దరి మధ్య ఉండే అండర్స్టాండింగ్. నేను నీకు ఏదైనా చెప్పింది తప్పుగా అనిపిస్తే I'm very sorry, నాకు అసలు ఇప్పుడు పిల్లలే వద్దు ఓకేనా అనగానే అప్పుడు శృతి అంటది అనమాట, అంత నీ ఇష్టమేనా, నాకు ఇప్పుడు పిల్లలు కావాలి అని చెప్పి కూర్చుంటుంది. అప్పుడు రవి అంటాడు, అమ్మయ్య పోనీలే ఈ మాటకైనా ఓకే చెప్పిందంటే. అప్పుడు శృతి ఏంటి ఏంటి అలా చూస్తున్నావేంటి, ఇంకా ఏం లేదులే ఏం లేదు అని చెప్పి ఇంకా రవి అయితే పడుకుంటాడు. ఇంకా శృతి కూడా వంటదనమాట. అసలు శృతి కూడా కొంచెం అర్థం చేసుకోదన్నట్టుగానైతే అనిపిస్తుంది అనమాట. అలా ఉన్నా చాలా కష్టం అనిపిస్తుంది నాకైతే. మొన్న గేమ్ పరంగా చూసుకున్నైతే శృతి అక్కడ రవి నాకు నలుగురు పిల్లల్ని కావాలి అన్నప్పుడు అంతమందిలో అలా అనేది కాకుండా అయితే అనిపించింది నాకు. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా వాళ్ళైతే అలా అనుకుని అయితే పడుకుంటారు. ఇంకా బాలు మీనా మాత్రం హాల్లోనైతే పడుకుంటారు. చాలా క్యూట్ జంట అనమాట. వీళ్ళ గురించి చాలా ఎదురు చూస్తున్నామని చెప్పొచ్చు. ఇంకా బాలు అయితే ఫోన్ పెట్టుకొని పాటలు అయితే పాడతాడు. ఇంకా అప్పుడే మీననైతే పనంతా చేసి అయితే వస్తుంది. వచ్చి నేను వినేలా పాడొచ్చు కదా మీరు బాలు అంటాడు. నేను నువ్వు వినే లెక్కల వాడిని అనుకో, నువ్వు లేడీ లెక్కల వన్ ట్వంటీ స్పీడ్లో వెళ్తావు. అప్పుడు మీనంటది ఏందా పాట అంటే బాలు అంటాడు అనమాట, అందరూ ఉండాలి, అందులో మనం ఉండాలి, మంచిగానే పాట అనమాట, అర్థం వచ్చే పాట. అందరూ బాగుండాలంటే అందులో మనోజ్ గాడు ఉండొద్దని చెప్పి వాళ్ళకి తెలియదు పాపం అని చెప్పేసరికి ఇంకా మీనా నవ్వుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా బాలు మాత్రం మీనా దగ్గరికి వస్తుంటే మీనా అంటదరే మనం హాల్లో ఉన్నామండి, అసలు ఎవరైనా వస్తారు అని అంటే అప్పుడు బాలు అంటాడు, ఏ ఓకేలే మా వీలావతి వస్తుంటే వీల ఊదుకుంటూ వస్తుందిలే అని చెప్పేసి అనేసరికి ఏ వద్దండి అని చెప్పేసి అనేసరికి ఇంకా వాళ్ళైతే ఇంకా అలా రొమాంటిక్గానైతే మాట్లాడుకుంటూ హ్యాపీగా ఉంటారనమాట. అసలు ఇక్కడి వరకైతే ఇది జరిగిందనమాట. అసలు ప్రభావతి అలాగే మనోజ్, రోహిణి, శృతి, రవి వీళ్ళ ఫీలింగ్ గురించి ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే సత్యం అలాగే బాలు మీనా వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారో కిందనైతే కామెంట్ చేయండి, ఓకేనా? మీకు ఈ రివ్యూ ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇంకా రోహిణి చుట్టూ అయితే తిరుగుతుందని చెప్పొచ్చు. ప్రభావతికి అనుమానం వచ్చింది, అలాగే మనోజ్కి అనుమానం వచ్చింది, ఇంకా బాలు మీనా కూడా అనుమానం వచ్చింది అనమాట. ఆ జడ్జెస్ అలా అనేసరికి ఇంకా రోహిణి పని అయితే అయిపోయినట్టే. ఇంకనైతే అసలు ప్రభావతి ఇంకా కామాక్షి ఇద్దరైతే షాపింగ్కి వెళ్తారో అక్కడ మాత్రం రోహిణి అయితే రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతుంది. అసలు ఎలా కవర్ చేస్తుంది, అసలు దొరుకుతుందా ప్రభావతి, ఏం చెయ్యనుంది, అసలు ఏం జరగనుంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లోనైతే తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్ అయితే ఇదనమాట. Until then tata, bye bye.